నమస్తే, welcome to B R K news. నేను మమత. సో ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ఆస్ట్రాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్, ఆధ్యాత్మికవేత్త, అదేవిధంగా సైకాలజిస్ట్, ఇన్ని ప్రాముఖ్యతలు కలిగినటువంటి Hari Raghu Priya గారు మనతో పాటు ఈరోజు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. చాలా విషయాలకి సంబంధించి అయితే మనం డిస్కస్ చేసుకుందాం. Hi ma'am.
Hi మా.
మ్యామ్, మనకి ముందుగా ఇప్పుడు అక్షయ తృతీయ వస్తుంది కదా ముందు.
అవును. హ్మ్.
సో ఆ రోజు ఆడవాళ్ళు ముఖ్యంగా ఏమేం పనులు చేయాలంటారు? ఏం చేస్తే మంచిదంటారు?
చాలా చక్కని ప్రశ్న. టైంకి సరిపడది.
అవును.
అయితే ఆహ్, మనకి రెండు వైపులా చెప్పుకుందాము.
హ్మ్.
ఆధ్యాత్మిక పరంగా, లౌకిక పరంగా కూడా చెప్తాను.
హ్మ్. యాహ్!
అయితే అక్షయ అనే దాంట్లో అర్థం ఏంటంటే క్షయము కానిది అని అర్థము.
హ్మ్.
క్షయము అంటే తరిగిపోనిది, అంటే డిప్రిషియేట్ లేనిది అనమాట. అయితే మనం ఆ రోజు ఏ పని చేసినా ఎక్కువగా అక్షయం అవుతుంది. మనకి అక్షయ పాత్ర అనేది తెలుసు కదా, ఎ- ఎప్పుడు ఊరుతూనే ఉంటుంది అందులో.
హ్మ్. అవును.
సో ఈ అక్షయ తృతీయ కూడా అదే అలాంటిది అనమాట. అయితే ఇది తృతీయ రోజు వచ్చింది కాబట్టి అక్షయ తృతీయ అని అన్నారు. అయితే మనం ఇన్నర్ మీనింగ్గా చెప్పుకోవాలి అంటే మనకి పూర్వం నుంచి ఆధ్యాత్మికవేత్తలు చెప్పింది, పురాణాల నుంచి చెప్పింది, ప్రత్యేకించి పంచాంగాల ప్రకారము ఏ రకంగా చూసుకున్నా ఈ రోజు మనం చేయవలసినది దానము, ధర్మము, పూజ, వ్రతము, హోమము. ఇవి చేయాలి. ఇవి ఎందుకు చేస్తాము అంటే కనుక అక్షయం అవ్వడానికి, ఎప్పటికీ తరగకుండా ఉండడానికి. అయితే మనకి ఈ సందర్భంలో జనరల్గా ఆడవాళ్ళు ఏం చేస్తుంటారు, అక్షయ తృతీయ రాగానే బంగారం షాపులు వెంట పడతారు.
బంగారం, అవును.
ఆ బంగారం షాపులు వెంట పడమని ఇక్కడ ఎక్కడ ఎప్పుడూ ప్రస్తావించలేదు.
హ్మ్. కానీ ఎందుకు బంగారమే కొంటారు ఆ రోజు?
కాకపోతే ఏంటంటే <clears throat> అది మనకి స్లోగా ఒక పదిహేను ఒక పది సంవత్సరాల క్రితం నుంచి, ఒక మోస్ట్లీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఆ పెర్సెప్షన్ పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
బంగారం కొనమని ఎక్కడా చెప్పలేదు. అయితే ఆ రోజు చెయ్యవలసిన పనులు వదిలేసి బంగారం షాప్ వెంట పరుగుడుతున్నాము.
హ్మ్.
కానీ ఆ రోజు చెయ్యకూడని పనులు ముందు ప్రస్తావించి చేసే పనుల గురించి చెప్తాను.
హ్మ్. ఓకే.
ఆ రోజు చెయ్యకూడనిది ఏంటంటే ఏదైనా ధనము డబ్బు పరంగా ఇచ్చేది ఏది చేయకూడదు.
హ్మ్.
అంటే డబ్బులు ఇవ్వడం కానీ, డబ్బులు పెట్టి ఏది కొనుక్కోవడం కానీ అస్సలు ఏది మన చేతి నుంచి ఇంకొకరికి ధన రూపంలో వెళ్ళకూడదు.
అంటే అప్పులు అట్లాంటివి గూడా. హ్మ్. ఇంకొకరికి ఏది? ఓకే.
అది కొనుక్కుందైనా కానీ, ఇప్పుడు నేను ఏదైనా కొనుక్కోవాలన్నా కానీ <clears throat> ఆ రోజు నేను డబ్బులు ఇవ్వాలిగా.
హ్మ్. అవును.
సో ఇచ్చేది మాత్రమే లెక్కుంటుంది, అది తీసుకునేది రాదు.
ఆ! తీసుకునేది లెక్కలోకి రాదు.
ఫస్ట్ మనం ఇస్తుంటేనే కదా తిరిగి తీసుకునేది అవుతుంది.
అవును. అవును.
సో ఆ ఇచ్చేది ధనపరంగా ఇవ్వద్దు అనేది ఒకటి. ఆ రోజు చేయ ఇంకొకటి ఏంటంటే పాపకర్మలు ఏది చేయకూడదు, చెడు మాట్లాడకూడదు. ఆ రోజు ఏది చేసినా డీప్లీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అక్షయం అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. డబ్బులు ఇస్తూ ఉంటే ఎప్పుడు ఇవ్వడమే కనబడుతుంది.
యెస్. హ్మ్.
అంటే ఇన్నర్ మీనింగ్ మనకి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఓకే. ఇంకొక పర్సెప్షన్ ఏంటంటే మనము బంగారంలో కలి భగవానుడు ఉంటాడు.
హ్మ్.
ఎక్కువ కలి స్థానాలు కొన్ని కొన్ని ఉంటాయి. అందులో ప్రత్యేకంగా ప్రథమంగా బంగారం దగ్గర కలి ఉంటాడు.
హ్మ్.
కలి ఉండడము అంటే దానిలో అర్థం ఏంటంటే ఎక్కువగా పిసిన పినారితనము అంటే లోభత్వము, కొన్ని కొన్ని పాపకర్మలు చెయ్యాలి, కూడబెట్టాలి అనే తపన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానం అనేది అక్కడ రాదు, ఇవ్వాలి అనేది రాదు.
ఓకే.
సో కలి భగవానుడు ఎక్కువగా అక్కడ ఉంటాడు.
హ్మ్.
అయితే ఇప్పుడు చేయకూడనిది ఫస్ట్ పని ఇదనమాట. డబ్బులు ఇచ్చేది చెయ్యొద్దు, కొనుక్కునేది కొనుక్కోవద్దు. కానీ ఒక్కటి మాత్రం కొనుక్కోవాలి, అది ఏంటంటే ఉప్పుని, రాళ్ల ఉప్పుని కొనుక్కోవాలి.
ఏంటి? ఉప్పుని. ఓకే.
ఎందుకు అంటే కనుక ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు రాళ్ల ఉప్పుని కొని తెచ్చుకోండి. రాళ్ల ఉప్పు రిజెంబుల్స్ టు లక్ష్మీ అమ్మవారు.
ఓకే.
ఈరోజు లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు. దీంతో పాటుగా ఆ పరశురాముడు కూడా, అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఆరవ అవతారము, ఒకేసారి రెండు అవతారాలు ఆయన స్వీకరించాడు. రాముడుగాను పరశురాముడుగాను స్వీకరించాడు.
పరశురాముడుగా.
అవతారాల్లో ఆరవది, ఆరవ అవతారం పరశురాముడు. ఈరోజు మనము పరశురాముణ్ణి తప్పనిసరిగా తలుచుకోవాలి. అది ఎవరు తలుచుకోవాలి అంటే ఎక్కువగా డబ్బుకు బాధపడుతున్న వాళ్ళు, కుటుంబంలో ఎక్కువగా గొడవలు ఈ అలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నవాళ్ళు, తర్వాత పిల్లలు ఎక్కువగా పుట్టి ఇదవుతున్న వాళ్ళు, పిల్లల కోసం త రాకుండా ఉన్నవాళ్ళు, అంటే ప్రయత్నం చేస్తారు కానీ పిల్లలు ఉండరు.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లాగా ఎవరైతే గడ్డుగా అంటే ఎక్కువగా తీవ్రంగా బాధపడుతున్నారో ఈరోజు పరశురామ పూజ చేసుకోవాలి. రెండోది లక్ష్మీనారాయణ సమేత కుబేరుణ్ణి పూజ చేసుకోవాలి. ఇప్పుడు చేసుకోవాల్సినవి చెప్తాను.
ఈ ఆహ్, ఓకే.
తర్వాత మూడవది కృష్ణ సుధాములను ఈరోజు తలుచుకోవాలి.
కృష్ణ సుధామన్.
సుధాముడు కృష్ణుడు స్నేహితుడు సుధాముడు.
సుధాముడు. ఓకే. హ్మ్.
ఆయన కృష్ణుడికి అంటే కృష్ణుడు సుధాముడికి సంపదను ఇచ్చిన రోజు అక్షయ తృతీయ.
హ్మ్.
మూడు, అది ఆ కథ అందరికీ తెలిసిందే కదా.
హ్మ్.
మూడు గుప్పెళ్ళు అటుకులు తింటాడు, తిన్న వెంటనే అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయని. అది ఈ రోజు అనమాట, అక్షయ తృతీయ రోజు ఏదైనా ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశం ఇది.
అక్షయ తృతీయ రోజు. హ్మ్.
అయితే దీంతో పాటుగా అంటే ఈ పూజించవలసిన దేవుళ్ళు ముగ్గురు, కృష్ణ సుధాములు, పరశురాముడు, కుబేర సహిత లక్ష్మీనారాయణులు. మనకి పూజా విధానం అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామునే లేస్తాము, తలంటు స్నానాలు చేస్తాము, శుచి శుభ్రమైన బట్టలు వేసుకుంటాము.
హ్మ్.
కానీ ఇక్కడ స్నానంలో మామూలు స్నానం కాదు, గంగను స్నానం చేయాలి, గంగతో స్నానం చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా ఈరోజు గంగా నీళ్లతో స్నానం చేయాలి. సరే, కొంతమందికి డౌట్ రావచ్చు, మాకు గంగా నీళ్లు లేవు కదా, మరి మేము ఏం చేయాలి అని.
హ్మ్.
దానికి కూడా ప్రత్యామ్నాయం ఏంటంటే మనం ఒక గ్లాసులో వాటర్ తీసుకుని పసుపు, కుంకుమ, గంధము వేసి దాన్ని మనము గంగా నది వాటర్గా, గంగా నది నీళ్లుగా మనము అనుకుని ఆ నీళ్లను మనం స్నానం చేసే బకెట్లో వేసుకుని చేసినట్టయితే తత్సమానమైన ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్. పసుపు, కుంకుమ, ఓకే.
గంధము, ఈ మూడు చిన్న చిన్నవి, మొత్తం అంతా అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఒక గ్లాసులో తీసుకుని ఆ గ్లాస్ వాటరు మనం నీళ్ళల్లో కలిపేసుకుని చేస్తే మా మనకి గంగా స్నానం చేసినంత ఫలితం వస్తుంది.
బ హ్మ్. హ్మ్.
అయితే ఈ కార్యక్రమాలు చే ఇల్లు అలంకరించుకుంటాము, అన్ని పనులు చేసుకుంటాము, పూజ అది కామనే, మళ్ళీ ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. దీంతో తర్వాత కుబేరుడిని ఎందుకు పూజ చేయాలంటే, కుబేరుడికి ఈరోజు లక్ష్మీ అమ్మవారు ఒక వరం ఇచ్చింది.
అవును.
ఈరోజు నిన్ను ఎవరైతే ప్రత్యేకంగా పూజ చేస్తారో, నీతో పాటు నన్ను పూజ చేస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలను తెలియకుండా ఇచ్చేస్తాను అని చెప్పింది.
హ్మ్.
దాంతోపాటు కృష్ణుడు కూడా సుధాముడికి అష్టైశ్వర్యాలు ఇచ్చేశాడు.
అదే రోజు. హ్మ్.
అయితే దీంతో పాటు మనం ఇంకొక పని ఏం చేయాలంటే మూడు దానాలను ఇవ్వాలి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్. అంటే ఏవేవవి?
చెప్తాను.
హ్మ్.
మిగతా మాసాలలో దానాలు ఇస్తే మనకి పుణ్యం వస్తుంది. ఉత్తరోత్తర అంటే మనం చనిపోయిన తర్వాత మనకి ఉత్తర కర్మల్లో మంచి వస్తుంది అంటారు మిగతా దానాల్లో.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు చేసే దానంలో భూలోకంలోనే మనం అష్టైశ్వర్యాలు పొందుతాము.
భూలోకంలోనే.
భూలోకంలోనే అంటే మనం ఇప్పుడు ప్రస్తుతము బ్రతుకున్నప్పుడే ఇక్కడే మనము అష్టైశ్వర్యాలు పొందుతాము.
బ్రతికున్నప్పుడే. హ్మ్. అందరికీ కావాల్సింది గూడా అదే.
అందరికీ కావాల్సింది అదే కదా.
<chuckles>
ఇప్పటికిప్పుడు మనకి దొరికేది ఆ మూడు దానాలు ఏంటంటే, ఒకటిది స్వయం పాక దానము.
హ్మ్.
మళ్ళా అన్నదానం కాదు, స్వయం పాక దానము.
హ్మ్. అంటే?
స్వయం పాక దానము అంటే బియ్యము, ఉప్పు, పప్పు, నెయ్యి, బెల్లము, ఎండుమిరపకాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, ఇవన్నీ ఒక వ్యక్తి వండుకుంటే ఎట్లాంటి దినుసులు అవసరమవుతాయో అవన్నీ కలిపి ఒక బ్రాహ్మడికి కానీ ఒక పేదవాడికి కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని స్వయం పాక దానం అంటారు. రెండోది పట్టు వస్త్రాలు కానీ, పట్టు లాంటి వస్త్రాలు కానీ, ఎర్ర అంచు ఉన్న వస్త్రాలను దానంగా ఇవ్వాలి.
హ్మ్.
అంటే రెండో దానము వస్త్రదానము.
అవును.
మూడో దానము ఉదక దానము.
హ్మ్.
ఉదకము అంటే నీళ్లు. కొత్త కుండకు తెచ్చుకుని కొత్త కుండలో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, తులసి ఆకులు, వీలైతే బిల్వపత్రాలు దొరికిన వాళ్ళు వేసేసి పసుపు కుండకు పసుపు కుంకుమ రాసి ఆ కుండను యథాతథంగా బ్రాహ్మడికి దానమిచ్చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు దానాలు ఈరోజు తప్పనిసరి. అయితే ఈ మూడు దానాల యొక్క ఆంతర్యం కూడా తెలియాలి కదా.
హ్మ్.
ఎందుకు ఈ మూడు దానాలే చేయాలి అంటే కనుక, మనము ఈ లోకంలో ఉన్నంత వరకు తిండికి, బట్టకు, నీటికి కొదవ ఉండదు.
హ్మ్.
తిండి, బట్ట, నీరు ప్రతి ఒక్కరికి అవసరము.
అవును.
అయితే ఈ మూడోది ఈ ఉదకదానం చేయడం వల్ల మనకి చనిపోయిన తర్వాత ప్రతి జీవి మనం ప్రయాణం చేస్తూ ఉంటుంది కదా ఆత్మ.
హ్మ్.
ఆ ఆత్మ ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి అడ్డంకులు రాకుండా ఈ ఈ ఉదకదానం అనేది మనకి అక్కడ ఉపయోగపడుతుంది.
ఓకే.
అది ఆధ్యాత్మిక పరంగా ఈరోజు చెయ్యవలసిన పనులివి.
హ్మ్.
దీనితో పాటుగా సాయంత్రం సమయంలో తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటాము.
యాక్చువల్‌గా ఇందాక నేను ఇంకొక క్వెషన్ అడుగుదాం అనుకున్నానండి.
చెప్పండి.
ఇప్పుడు మనకు పసుపు, కుంకుమ, గంధం వేసి అందులో తులసి కూడా వేసుకోవచ్చు అనని విన్నాను నేను.
గంధం, తులసికి తులసి కూడా వేసుకుంటారు.
ఆ!
తులసి దొరకని వాళ్ళు ఈ మూడు వేసుకుంటారు.
ఈ మూడు. ఓకే.
ఎ- అప్పటికప్పుడు దొరికితే వేసుకోవచ్చు. తులసి, బిల్వాలు రెండు పవిత్రమైనవి.
అందరింట్లో తులసి అమ్మవారు ఉంటుంది ఖచ్చితంగా.
కొంతమందికి ఉండకపోవచ్చు, ఉన్నవాళ్ళు వేసుకున్నచ్చు, లేకపోయినా ఈ మూడు వేసినా తత్సమానమైన ఫలితం వస్తుందన్నమాట.
మేబీ. ఓకే.
సో ఈ పనులు ఈ సమయంలో చేసుకోవాలి.
మ్యామ్, మనకి ఇక్కడ ఇందాక మీరు చెప్పారు కదా, మనం ఆ రోజు ఇవ్వకూడదు అనేసని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ రోజు బంగారం కొనాలి అని అంటారు. మరి ఖచ్చితంగా బంగారం మనం కొనాలంటే ఎలా కొనొచ్చంటారు?
Good question. అయితే బంగారం కొనాలి అని మనం అనుకున్నప్పుడు ముందు రోజు వెళ్ళి వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి మరుసటి రోజు తెచ్చుకున్నారనుకోండి, అప్పుడు అది అక్షయమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చేది ఏది ఇవ్వకూడదు.
అవును.
డబ్బు రూపంలో కానీ కార్డ్స్, కొంతమంది స్మార్ట్‌గా అడగొచ్చు, మేము ఫోన్‌పే చేస్తాము, కార్డులతో ఇస్తాము అని అనొచ్చు.
<chuckles>
ఏదైనా ఇస్తున్నారుగా, ధనాన్నే ఇస్తున్నారు కదా.
అవును.
కాబట్టి ఈ తప్పు, అది ఎంత స్మార్ట్నెస్ ఉన్నా కానీ ధనం అనేది ఇవ్వద్దు. ముందు రోజు బుక్ చేసుకోండి, మరుసటి రోజు వెళ్ళి తెచ్చుకుంటే కనుక అది మీకు అక్షయం అవుతుందన్నమాట.
ఓకే.
ఆ!
మంచి మంచి టిప్ అన్నమాట ఇది. ఎందుకంటే <chuckles> అక్షయ తృతీయ రోజు కొనాలి, కొనాలి అన్న దాంట్లోనే ఉంటారు కానీ ఇవ్వకూడదు అనేది ఎవరు చెప్పలేదు.
హ్మ్. ఆ!
సో అది చెప్పకుండా కొనాలి అనేది మాత్రం చెప్తున్నారు.
యెస్.
సో మంచి పాయింట్ చెప్పారు.
నెక్స్ట్ ఇంకొకటి, ఆహ్, ఇప్పుడు మనం ఆ రోజు డబ్బులిచ్చి తెచ్చుకున్న తర్వాత ఆ బంగారాన్ని మన మీరు గమనించండి ఎప్పుడైనా, ఆ బంగారం లాకర్‌లోకి వెడుతుందే తప్ప మనం అనుభవించడానికి ఉండదు.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో!
ఎందుకు? మనం డబ్బిచ్చి కొనుక్కుంటున్నాం కదా!
మనం కొన్న కొన్నదే మనం వేసుకోవడానికి, వాడుకోవడానికి.
కానీ అట్లాంటి అవకాశం ఎవరికీ ఉండదు. ఇది ఓపెన్‌గా మీరు చెక్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ రోజు డబ్బిచ్చి కొన్న బంగారాన్ని మనం అప్పటికప్పుడు పెట్టుకోగలుగుతామేమో తప్ప నిరంతరం పెట్టుకునే అవకాశం అయితే లేదు.
హ్మ్.
ఎందుకు అంటే అది డబ్బులిచ్చి కొన్నాము, అది బ్యాంక్ లాకర్‌లోకి వెళ్ళడమో లేదంటే ఎక్కడైనా తాకట్టు పెట్టడమో అలాగే మోస్ట్లీ వెళ్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ పొరపాటు తప్ ఈ సమయం నుంచి చేయకండి.
ఓకే. సో చూసారు కదా, అక్షయ తృతీయ రోజు కంపల్సరీ బంగారం కొనాలి అని చెప్తున్నారు. దాని వెనకాల ఉన్న రీజన్ ఎవరు చెప్పట్లేదు. సో మ్యామ్ మనకి తెలియజేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో ఆ రోజు ఖచ్చితంగా బంగారం తెచ్చుకోండి, ఇంటికి తెచ్చుకోండి, కానీ డబ్బులు ఇవ్వకుండా. అంటే ముందు రోజు ఇచ్చేసి నెక్స్ట్ డే రోజు అంటే అక్షయ తృతీయ రోజు బంగారాన్ని ఇంటికి తెచ్చుకోండి.